ఒకనాడు భూదేవి పాపభారాలు భరించలేక దుఃఖిస్తూ దీనురాలయ్యి గోవు రూపంలో దేవలోకానికి వెళ్ళింది. దేవతలతో తన వ్యధను వివరించింది. ఆదిపరాశక్తి మాత్రమే దీనికి పరిష్కారం తెలపగలదని విష్ణుమూర్తి చెప్పడంతో బ్రహ్మాది దేవతలతో కలిసి ఆ శక్తిని ధ్యానిస్తారు. ప్రత్యక్షమైన పరమేశ్వరి దేవి ఈ విషయం నేనెప్పుడో ఆలోచించానని, దుష్టులను శిక్షించి భూదేవి భారం తగ్గించడానికి ప్రణాళికను రచించాను అని, మీరందరూ మీ అంశాలతో భూలోకంలో జన్మించి భూభారాన్ని తొలగించాలని, అవసరమైతే నా శక్తిని మీకు దారపోస్తానని, అలాగే భృ మహర్షి శాపం ఉంది కనుక విష్ణుమూర్తి తన అంశతో వాసుదేవునికి పుత్రుడుగాను అవతరిస్తాడు, నేను యశోదాదేవికి కూతురుగాను జన్మించి కారాగారంలో ఉన్న విష్ణుమూర్తిని గోకులానికి చేరుస్తానని, దేవతా కార్యం సక్రమంగా నిర్వర్తిస్తానని, ఇంద్రుని అంశతో అర్జునుడు, ధర్మ అంశతో ధర్మరాజు, వాయుదేవుని అంశతో భీముడు, అశ్విని దేవతల అంశలో సకల నకుల దేవతలు, వాసుదేవుని అంశతో భీష్ముడు జన్మిస్తాడని, కురుక్షేత్రంలో సర్వక్షేత్రీయ సంహారం జరుగుతుందని భూమాతను ఓదార్చింది ఆ జగన్మాత. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.